హల్లెలూయా. ప్రభు యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. ఈరోజు వీడియోకి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ఈరోజు చాలామంది క్రైస్తవ విశ్వాసంలో నిలిచి ఉండలేనటువంటి వారిగా తమకు నచ్చిన విశ్వాసాన్ని అవలంబించుకుంటూ నచ్చిన విధానంలో నడుచుకుంటూ వెళ్తున్నారు. అసలు క్రైస్తవ విశ్వాసంలో నిలిచి ఉండాలంటే మనకేం కావాలి, ఎలా నిలిచి ఉంటాము, ఎలాగా నిలిచి ఉండడానికి మనం ఎలా కృషి చేయాలనేది బైబిల్ గ్రంథం నుండి చూద్దాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక, అపోస్తుడైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము మొదటి నుండి చూస్తే, సహోదరులారా, నేను మీ యొద్దకు వచ్చినప్పుడు వాక్చాతుర్యంతో గాని జ్ఞానాతిశయంతో గాని దేవుని మర్మమును మీకు ప్రకటించవచ్చు ప్రకటించుచు వచ్చిన వాడిని కాను. నేను యేసుక్రీస్తును అనగా సిలువ వేయబడిన యేసుక్రీస్తును తప్ప మరి దేనిని మీ మధ్య నెరుగకుందునని నిశ్చయించుకొంటిని. ఇక్కడ మనకి చెప్తున్నటువంటి మాట అపోస్తుడైన పౌలు గారు, నేను నాకు ఉన్న జ్ఞానాన్ని, నాకున్నటువంటి తెలివితేటలని, ఈ లోకానుసారమైనటువంటి జ్ఞానాన్ని ఉపయోగించి మీ యొద్ద ఆ మాటలు ఈ మాటలు చెప్పి బతకడానికి అయితే నేను రాలేదు. చెప్పడా చెప్పి మిమ్మల్ని దేవుని యొద్దకు తీసుకురావడానికి అయితే నేను ఇష్టపడలేదు. కానీ జ్ఞానము మర్మమైనట్టుగా ఉందని, సిలువ వేయబడిన యేసునే నేను ప్రకటిస్తున్నానని ఈ యొక్క మాటల్లో మనం చూస్తున్నాం. ఇంకా ఆయన చెప్తున్నాడు మూడో వచనంలో, మరియు బలహీనతతోనూ భయముతోనూ ఎంతో వణుకుతోనూ మీ యొద్దకు వచ్చాను, మీ విశ్వాసము మనుషుల జ్ఞానమును ఆధారం చేసుకొనక. ఇక్కడ మనం ఆగి ఆలోచన చేయవలసిన అంత అవసరం ఎంతైనా ఉంది. ఎందుకనంటే మన విశ్వాసం అంట మనుషుల జ్ఞానం. ఈరోజు మనుషుల జ్ఞానము ఎంతగా అభివృద్ధి చెందిందని అంటే సూర్య చంద్ర నక్షత్రాలను దాటి కూడా అవతల ఏముందో తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఈరోజు మన భారతదేశం యొక్క శాస్త్రవేత్తలు సూర్యుని యొక్క కక్షలోనికి ఉపగ్రహాన్ని పంపించినట్టు కూడా మనం చూడగలుగుతాం. ఎంతగా వారు ప్రయత్నించారనంటే వాటిని పిక్చరైజ్ చేసి అక్కడ ఏం జరుగుతున్నాయో ప్రపంచానికి తెలియపరచాలని ఆశపడుతున్నారు. ఇది మనుషుల జ్ఞానం. కానీ అనంత జ్ఞానము కలిగినటువంటి వాడు ప్రభు. ఆయన ఎంత జ్ఞానం కలిగినటువంటి వాడంటే మనము చూస్తుంది కొద్దిగా, చూడవలసింది చాలా ఉంది. మనకు తెలిసినది కొద్దిగా దేవుని జ్ఞానంతో పోల్చుకొని దేవుడు లేడని చెప్తా ఉన్నాం. కానీ మనకు తెలిసింది చాలా కొద్దిగా అని ఉందని మనం చూస్తాం. మనుషుల జ్ఞానముతో, మనకున్న జ్ఞానంతో దేవుడు ఎవరు, ఎలాగున్నాడు, చెట్లో ఉన్నాడా, రాయిలో ఉన్నాడా, ఎక్కడ ఉన్నాడని చూస్తూ ఉంటాం. పురాణాల్లో కూడా చెప్తా ఉంటారు.
దేవుడు ఎక్కడున్నాడు అని ప్రహ్లాదుడు, హిరణ్యకశిపుడు అనేటువంటి వారి యొక్క చరిత్రను మనం చూస్తే వారు చెప్తా ఉంటాడు. ఆ చిన్న పిల్లాడైనటువంటి ప్రహ్లాదుడు చెప్తాడు, ఇందు లేడు, ఇందు గలడు అందందు లేడు, ఎందెందు వెతికినాను అందందే కలడని చెప్తా ఉంటాడు. దేవుణ్ణి నమ్మనటువంటి వారి నాన్నగారు ఎక్కడున్నాడో చూపించమంటాడు. ఇలాగ చూపించమంటే రాయి అక్కడ ఉన్నటువంటి స్తంభంలో ఎక్కడున్నా సరే దేవుడు ఉన్నాడని చెప్తాడు. సరే చూపించమని ఆగ్రహ వేషాలతో అక్కడికి వచ్చి అడిగినప్పుడు తన దగ్గర ఉన్నటువంటి ఆయుధంతో ఒక స్తంభాన్ని కొడతాడు. ఆ స్తంభంలో నుండి దేవుడు బయటకు వచ్చి అతన్ని కొట్టి చంపేస్తాడు. కానీ బైబిల్ గ్రంథం చెప్తుంది, దేవుడు అనంతమై ఉన్నాడు. ఆ రాయిలోనో చెట్లోనో కొండలోనో లేదంటే మనుషులు చెక్కినటువంటి పోత విగ్రహాలలోనో లేడు. కానీ దేవుడు సర్వవ్యాప్తి అయినటువంటి దేవుడు. ఆయన నూట ముప్పై తొమ్మిదో కీర్తనలో కూడా చెప్తాడు, ఆయనకు మరుగైన చోటు ఏదీ లేదు, అది ఆయన సర్వము ఎరిగి ఉన్నవాడని మనం చూడగలుగుతాం. అందుకనే ఇక్కడ చెప్తున్నా, you have the mind of Christ through the Holy Spirit. మనకి ఈ లోకానుసారమైనటువంటి జ్ఞానముతో మనము ఆలోచన చేసినప్పుడు దేవుడి కంటే జ్ఞానము కంటే మనకే ఎక్కువ జ్ఞానం ఉందని మనం అనుకుంటాం. అందుకని ఇక్కడ చెప్తున్నాడు, మనుషుల జ్ఞానమును ఆధారం చేసుకొనక దేవుని శక్తిని ఆధారము చేసుకొని ఉండవలెను. దేవుని శక్తిని ఆధారం చేసుకోవాలి. ప్రభా నాకు ఏమీ తెలీదు, నాకు నేర్పించండి అంటే ప్రభు నేర్పిస్తాడు. నాకు వచ్చు అని అంటే ఎవరు కూడా నేర్పించలేరు. కానీ నాకు తెలీదు, మీరు నేర్పిస్తే నేను నేర్చుకుంటా అని మనం ఎప్పుడైతే చెప్పామో అప్పుడు దేవుడు ఖచ్చితంగా నేర్పించడానికి ఇష్టపడతాడు. అందుకని చెప్తున్నా, you have the mind of Christ through the Holy Spirit. మత్తయి సువార్తలో ఇక్కడ చెప్పబడుతున్నటువంటి మాటలు కూడా మనం చూస్తే ఏమంటారు, ఆహారము కోసమో తిండి కోసమో మనం ప్రయాసపడకూడదు, వాటిని వెతకూడదు, దేవుని కొరకు మనము జీవించాలి అని ఈ యొక్క మత్తయి సువార్త ఆరవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనమును బట్టి మనము చూడగలుగుతాం. ఇక్కడ చదువుతున్నాను చూడండి, ఏమి తిందుమా, ఏమి త్రాగుదమా, ఏమి ధరించుకుందామా అని చింతించుకుడి, అన్యజనులు వీటన్నిటి విషయమై విచారింతురు. ఈ లోకాన్ని సారమైనగా జీవించే వ్యక్తులు ఇలాగ జీవిస్తారు. కానీ పరిశుద్ధాత్మతో నింపబడిన వారం, రక్షించబడిన వారం, దేవుని యొక్క పోలికలోనికి నూతనంగా సృష్టించబడినటువంటి వారం, మనకున్న పాప మాలిన్యాన్ని, పాప శాపాన్ని ఇవన్నిటినీ తీసివేసినటువంటి ప్రభువును పోలి మనం జీవించాలి. అందుకనే మనుషులైతే ఈ లోక జ్ఞానమును కలిగినటువంటి వారు ఏం తిందాం, ఏం కట్టుకుందాం, ఎక్కడికి వెళ్దాం, ఏ షికారుకి వెళ్దాం, ఏ బీచ్కి వెళ్దాం, ఎక్కడికి వెళ్ళి ఫంక్షన్ చేసుకుందాం, ఎక్కడ సంతోషిద్దాం అని లోకానుసారంగా ఆలోచిస్తారు. కానీ ప్రభువును ఎరిగినటువంటి వారు, క్రీస్తు యొక్క ఆత్మను కలిగినటువంటి వారు ఏం చేస్తారనంట, దేవుని నామాన్ని గణపరచడానికి ఇష్టపడతా ఉంటారని చెప్పబడతా ఉన్నాయి.
హల్లెలూయా. కాబట్టి ఆయన ఇవన్నీ మనకు కావాలని తెలుసు ప్రభుకి. ఎప్పుడు ఎలా ఇవ్వాలో ఆయనకు తెలుసు. ఆయన ఆ రోజు ఖచ్చితంగా ఇస్తాడు. కాబట్టి ప్రియులారా, మనము ఈ లోకంలో ఉన్న దాని గురించి వెతకకూడదు. మనం చూస్తున్నది ఈ లోకము కొంతవరకే, కానీ దీనికంటే అద్భుతమైనటువంటి ప్రపంచము ప్రభు మన కొరకు సిద్ధపరుస్తా ఉన్నారు. అలాగే మనము పొంది ఉన్నది లౌకిక ఆత్మను కాదు, కానీ పరిశుద్ధాత్మ చేత మనం నడిపించబడాలి. ఆ శక్తిని మనము ఆశ్రయించాలి. ఆ శక్తిని మనం ఎప్పుడైతే ఆశ్రయిస్తామో ఆ శక్తి ద్వారా దేవుని నామాన్ని మహిమపరచగలుగుతాం. ఇంకొకటి రెండోది, you are a new generation through Holy Spirit. మనము నూతనంగా సృష్టించబడిన వారం కాబట్టి మారు మనసు పొంది బాప్తిసం తీసుకొని దేవుని దివ్య వాక్యమును రాబో యుగ సంబంధమైన శక్తుల ప్రభావం చూసిన వారు మళ్ళా తిరిగి పాపంలోనికి వెళ్ళిపోకూడదు. దేవుని కొరకు దేవుని ఆత్మ శక్తిని మనము ఆశ్రయించినప్పుడు ఆయన మనలో నుండి ఆయన పరిశుద్ధ కార్యాన్ని జరిగిస్తాడు. నశించిపోతున్న వారిని రక్షిస్తారు. మన కొరకు ఆయన గొప్ప అద్భుత కార్యాలను జరిగించేవాడిగా ఉంటారు. హల్లెలూయా. ఇంకా మూడవది చెప్తున్నాను, you have the same spirit in you the anointed Jesus while he operated on the earth. ప్రభు అంట మనం ఎటువంటి ఆ యొక్క ఆత్మను కలిగి ఉన్నామంటే సృష్టికర్త అయినటువంటి దేవుడు, పరిశుద్ధాత్ముడు యేసు క్రీస్తు, వీరందరూ కలిగి ఉన్నటువంటి ఆత్మనే మనము కూడా కలిగి ఉన్నామని లేఖనములో చెప్పబడతా ఉన్నాయి. ఇక్కడ చెప్పబడుతున్నటువంటి యెషయా గ్రంథము, యెషయా గ్రంథంలో పదకొండవ అధ్యాయము రెండవ వచనంలో ఇక్కడ యెహోవా ఆత్మ జ్ఞాన వివేకములకు ఆధారమగు ఆత్మ, ఆలోచన బలములకు ఆధారమగు ఆత్మ, తెలివిని యెహోవా ఎడల భయభక్తులను పుట్టించు ఆత్మ. హల్లెలూయా. ఈ ఆత్మ ఏం చేస్తుందనంట, జ్ఞానాన్ని వివేచననిస్తాయి. అందుకనే ప్రతి ఒక్కరు పరిశుద్ధాత్మ చేత నింపబడి ఆయనలో ఆనందించే వారు ఉంటే మన ఎబిలిటీలు పెరుగుతాయి, జ్ఞానము పెరుగుతుంది, మన ఆలోచన విధానం మారిపోతాయి. దేవుణ్ణి ఆరాధించే వారిగా, ఆయన నామాన్ని ఘనపరిచే వారిగా మనం మారిపోతాం. ఇంకా చెప్పబడుతున్నాయి ఆలోచన బలములకు ఆధారము. ఆలోచనలు ఇస్తాయి. ఎలాంటి జీవితాన్ని జీవించాలి, ఏ విధంగా జీవించాలి అనేటువంటి ఆలోచనలు ఇస్తాయి, తెలివినిస్తాయి. అలాగే యెహోవా యందు భయభక్తులను పుట్టిస్తాయి. ఇప్పుడు ఈ రోజు పిల్లలను కానీ పెద్దలను కానీ మందిరానికి రండి, ప్రార్థన చేయండి, ఉపవాసం ఉండండి అని అంటే ఆసక్తి లేదు, రావట్లే. దీనికి గల కారణం ఏంటంటే దేవుని పరిశుద్ధాత్మ చేత వారు నింపబడట్లేదు, దేవుని ఆత్మను ఆశ్రయించట్లా. పరిశుద్ధాత్మతో నింపబడాలి, అన్య భాషలు మాట్లాడాలి, చక్కగా ఆయనలో ఆనందించాలి. అప్పుడు మనం ఏమవుతాయంటే భయభక్తులను, దేవుని యందు భయము భక్తిని పుట్టిస్తాయి.
ఆయన మీద ప్రేమను పుట్టిస్తాయి. అది దేవునికి ఇంపైన వాసనగా ఉంటాయని మనం చూడగలుగుతాం. అందుకనే మనము మన పరిశుద్ధాత్మ అంట మనుషుల ఆలోచన, మనుషుల ఆచారాలు, మనుషుల పద్ధతులు బట్టి జీవించక దేవుని శక్తిని ఆశ్రయించాలి. దేవుని శక్తిని ఎప్పుడైతే మనం ఆశ్రయిస్తామో మన జీవితం మారుతాయి, మన ఆలోచనలు మారుతాయి, మన బ్రతుకు మారుతుంది. అలాగే ఇంకా చెప్పబడుతున్నాయి ఏమనంటే, ఎలాగో జీవించాలి? People who need to Christ. మనము నివసించుచున్న చోట, మనము ఎక్కడైతే వెళ్తున్న చోట మనము క్రైస్తవుడిగా ఇతరులకు కనపడున్నట్లుగా మన మాట కానీ, మన ప్రవర్తన కానీ, మన డ్రెస్సింగ్ కానీ ఇవన్నీ కూడా ఆకర్షించేవిగా ఉండాలి. రెండవది, దేవుని కొరకు జీవించాలి. అలాగే మన టెస్ట్ మనీ ఏదైతే ఉందో, రక్షణ జీవితం ఏదైతే ఉందో దానిని నలుగురకు పెంచి పంచిపెట్టినప్పుడు క్రైస్తవంలో ముందుకు సాగుతాం. దేవుని శక్తి మనలను బలపరుస్తాయి, మనలను ఇంకనూ అధికమైనటువంటి వారుగా మార్చివేస్తాయి. ఇంకా అలాగే మన ఆత్మలో ఎదుగుతాము, దేవుని నామాన్ని ఘనపరుస్తాము, దేవుని ఉద్దేశాన్ని నెరవేరుస్తాము. అలాగే ధైర్యవంతులుగా ఉంటాం, విశ్వాసంలో బలమైన వారిగా ఉంటాం, మనం దేవుని నామాన్ని ఘనపరిచే వారిగా ఉంటాం. ఇక్కడ ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయంలో పద్దెనిమిది నుండి చూస్తే, మనోనేత్రముల వెలిగింపబడినందున ఆయన మిమ్మును పిలిచిన పిలుపు వలనైన నిరీక్షణ ఎట్టిదో, పరిశుద్ధులలో ఆయన స్వాస్థ్యం యొక్క మహిమైశ్వర్యము ఎట్టిదో, ఆయన క్రీస్తునందు వినియోగపరచిన బలాతిశయమును బట్టి విశ్వసించు మన యందు ఆయన చూపుచున్న తన శక్తి యొక్క అపరిమితమైన మహత్యం ఎట్టిదో. తన శక్తి మనలను ధైర్యపరుస్తుంది, రక్షిస్తుంది. ఆయన పరిశుద్ధాత్మ యొక్క శక్తిని మనము ఆశ్రయించినప్పుడు ధైర్యం వస్తాయి, బలహీనతల నుండి విడుదల పొందుతాము, నశించిపోతున్న వారికి ప్రేమను ప్రకటిస్తాము, వారిని రక్షించే వారిగా మారుతాం. ఈ ఇటువంటి అబిలిటీస్ అన్ని ప్రభువు మనకు అనుగ్రహించేవాడిగా ఉంటాడు. అలాగే ప్రభు మనలను గొప్పవారిగా, ఆయన ఉద్దేశాలను నెరవేర్చేవారిగా మారుస్తాడు. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక మూడో అధ్యాయం ఇరవై వచనంలో, కార్యసాధకమైన తన శక్తి చొప్పున ఏంటన్నా తన శక్తి చొప్పున మనకు అన్ని అనుగ్రహిస్తాడు. దేవుని ఉద్దేశం చొప్పున మనకు అన్ని అనుగ్రహిస్తాడు. కాబట్టి ఈ లోకంలో మనుషుల యొక్క జ్ఞానాన్ని, వారు చెప్తున్నటువంటి మాయ మాటలు, లేదంటే కల్పిత కథలు, ఆచారాలు, ఈ లోక సంప్రదాయాన్ని అనుసరించి నడిపించేటువంటి లౌకిక ఆత్మను కాదు మనం ఆశ్రయించాల్సింది, దేవుని శక్తిని ఆశ్రయించాలి. దేవుని శక్తిని ఎప్పుడైతే ఆశ్రయిస్తామో మన జీవితాలు మారుతాయి, మన పరిస్థితులు మారుతాయి. అబ్రాహాము తనకున్నటువంటి అబిలిటీస్ అన్నిటిని విడిచిపెట్టేశాడు. తన తాత నాన్న ఆచరిస్తున్నటువంటి విగ్రహాలను విడిచిపెట్టేశాడు. తాను గొప్పవాడిగా మారడానికి దేవుణ్ణి యొక్క శక్తిని ఆశ్రయించడం ద్వారా దేవుడు ఒక జనాంగాన్నే మార్చివేశాడు. కాబట్టి ఆయన శక్తిని ఆశ్రయించినటువంటి అబ్రాహాం, మోషే, యాకోబు వీరందరూ కూడా దేవుని శక్తి యొక్క మహిమైశ్వర్యము ఎట్టిదో వారు తెలుసుకోగలిగారు. యాకోబు దేవునితో పోరాడి గెలిచినటువంటి గొప్ప వ్యక్తి. అందుకనే ఈ రోజు కూడా వారి పేరును మనం చెప్పుకోగలుగుతున్నాం. ఎవరు ఎంతమంది యుద్ధాలు చేసినప్పటికీ దేవుని కృప వారికి తోడై ఉండడం ద్వారా ఎవ్వరు కూడా వారిని ఓడించలేనటువంటి వారుగా ఉన్నారు. కాబట్టి మనము దేవుని శక్తిని ఆశ్రయిద్దాం, నశించిపోతున్న వారిని రక్షిద్దాం, ఆయన ప్రేమను ప్రకటిద్దాం. ఈ లోకం కోసం, ఈ లోకంలో ఉన్న వాటి కోసం మనం పరిగెత్తొద్దు, దేవుని కొరకు జీవిద్దాం. ఇటువంటి కృప ధన్యత ప్రభువు మనకు అనుగ్రహించును గాక. యేసు రక్తమే జయం. మనందరికీ దేవుడు తోడైండి నడిపించును గాక. మనం అందరము దేవుని శక్తినే ఆశ్రయించుదము గాక. ఆమేన్.